కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాజీ బోర్డు సభ్యులకు అవమానం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న తమకు సమాచారం లేకపోవడం తీవ్రంగా వ్యతిరేకించారు. ఇదే విషయమై బోర్డు సీఈఓ అధికారులను నిలదీశారు. ఢిల్లీలో రక్షణ శాఖ మంత్రిని కలవడానికి వెళితే అవకాశం కల్పించడం లేదని, కంటోన్మెంట్ కు వచ్చినప్పటికీ వారిని కలిసే వీలు లేకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. ఇదే విషయంలో బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ అధికారులను ప్రశ్నించారు. కేంద్ర మంత్రులని కలిసేందుకు అవకాశం కల్పించకపోవడంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసిన వారు, కేవలం ఇరువురు వ్యక్తులకు మాత్రమే ఎలా అవకాశం కల్పిస్తారని నిలదీశారు. కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుతూ అటల్ బిహారీ వాజ్పేయికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జక్కుల Maheshwar Reddy, అనిత prabhakar, పాండు యాదవ్, నళిని kiran తదితరులు పాల్గొన్నారు.
Very clearly it's been high level of risk.
But sir, without passes also we have seen people coming in front of us, sir. I can even show it to you in photos. In your video, I'll show it to you, sir.
I don't know that part.
నేను అదే అంటున్నాను sir, we didn't want to surpass that. మేము మా గౌరవం మేము ఉంచుకున్నాము. We didn't want to surpass because we have been, మేము కూడా దండం పెట్టుకుంటాం అంతే కదా.
ఇయ్యాలి కదా. మరి వీళ్ళకి ఒక్కరికి ఇచ్చిన చాలు కదా, మా ఒక్కరికి.
ఏమో ఒక్కరు దండం పెట్టుకుని వెళ్ళిపోతుండే, అంతకన్నా ఎక్కువ ఏం లేదు. ఎప్పుడైనా అయినా ఇంతకుముందు ఎప్పుడైనా అరే ఎందుకు రానియరు సార్?
మమ్మల్ని రానిలేదు సార్, మమ్మల్ని ఇక్కడ ఉండండి.
ఎందుకు పైసలు ఖర్చు పెట్టారు మరి మీరు?
బొల్లారంలో ఎంత మంచి
నెక్స్ట్ టైం పైసలు ఖర్చు పెట్టద్దు మీరు, మీరు ఉండాలి ఈడ.
లేదు.
You have total protocol.
Programmes అయినప్పుడు మేము అట్లనే చేయలే కదా, అందరిని పిలిచినాం కదా.
ఏ ఓ సార్, బొల్లారం హాస్పిటల్ అయింది, మీరు లేరా ఆడ? అందరు ఉన్నవా లేదా? ఆ రోజు మనోహర్ పారికర్ గారు వచ్చినప్పుడు అందరు ఉన్నవా లేదా? ఇంతమంది అందరు ఉన్నారు, ఏ పార్టీ లేదు, అన్ని పార్టీలు కలుపుకోరు.
పార్టీలు అనేసి అప్పుడు ఎవరికి చూడలే, ఏ పార్టీ చూడలే.
ఇలా పాపం వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా రానియాలి. బాధ ఏంటంటే బీజేపీ వాళ్ళు కూడా లోపల రానియాలి. ఇలా పబ్లిక్ మీటింగ్ కాదు సార్, మేము we are citizens, మా పైసలు ఇవి, సిటిజన్స్ రానియాలి.
పబ్లిక్ మీటింగ్ కానీ పబ్లిక్ మీటింగ్ కాకపోని ఇయ్యాలా పంపియాలా.
ఎన్ఎస్జి సార్, ఎవరిని
ఏమనేసి పిలవద్దు సార్, అట్లన్నప్పుడు సిటిజన్స్ రానియాలి సార్ లోపలికి.
ఎన్ఎస్జి వాళ్ళు గైడ్లైన్ చేసి మమ్మల్ని రానిలేదు సార్. మేము అక్కడ నిలబడ్డాం, మేము అక్కడ
తప్పు సార్, అట్లా చేయకండి. అట్లాంటి ప్రోగ్రామ్స్ నెక్స్ట్ టైం చేయకండి సార్. మీరు ఇట్లాంటివి ఇనిషియేట్ చేస్తే బోర్డు మీటింగ్లో మేము నెక్స్ట్ టైం మేమే అప్పుడే అపోజ్ చేసి పడేస్తాం.
మీరు అక్కడైనా అక్కడ నిలబడ్డారు, మాకైతే బారిగేట్లు వేసి జైల్లో నిలబెట్టినట్టు నిలబెట్టిరు మమ్మల్ని,
మనకు
అక్కడే ఇంకా క్లారిటీ కనపడుతున్నాం, అక్కడే క్లారిటీ కనపడుతున్నాం.
రోడ్ పైన నిలబెట్టిరు మమ్మల్ని.
సార్ మేము ప్రోగ్రామ్ చూడడానికి రాలే, మాకు అవకాశం వచ్చింది, ప్రజల కోసం నిలబడదామని వచ్చినాం, ఒక రిప్రజెంటేషన్ ఈయనకి వచ్చినాం.
ప్రజల కోసం నిలబడి ప్రజల కోసం సమస్యలు చెప్పడానికి.
ఇగో ఏడిస్తాం చూడండి లాస్ట్లో, ఆడ చూసిరా, ఆడ చూసిరా ఏడిస్తాం రిప్రజెంటేషన్ ఆడ పెట్టరు ఇక లాస్ట్లో. మరి సార్ గారి ఇనాగ్రేషన్ అయినాక మరి ఒక మెమరాండం ఇచ్చి వారిని ఇక్కడ ఏదైతే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులు అన్నీ కూడా వారికి ఒక మెమరాండం రూపంలో ఇచ్చి మరి వాళ్ళకి తెలియజేద్దామని చెప్పి ఈరోజు చాలా సేపు వెయిట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మేము బోర్డు సభ్యులు అందరం కూడా, మరి మాజీ వైస్ ప్రెసిడెంట్గా నేను, మరి బోర్డు సభ్యులకు ఒక ఆహ్వానం కూడా ఇవ్వకుండా మరి ఈరోజు ఈ విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది ఒక ప్రభుత్వ ప్రోగ్రాం అయినా కూడా ఒక ప్రభుత్వ ఎక్స్ బోర్డు మెంబర్లని మరి ఈరోజు పిలవకుండా, ప్రజలను పిలవకుండా, ఇన్విటేషన్ ఇవ్వకుండా ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక డిఫెన్స్ మినిస్టర్ని పిలిచి మరి ఎవరి కోసం చేసినట్టు ఇది? మరి భయపడతా ఉన్నారా? అంటే ప్రజలు వచ్చి అడుగుతారు, వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దు, ఏమన్నా చెప్తే సెక్యూరిటీ అంటున్నారు. ఎవరికి సెక్యూరిటీ? ఎవరితో సెక్యూరిటీ? ప్రజల నుంచి సెక్యూరిటీయా? మరి ఎందుకు మీరు లీడర్లు ఎందుకు? ఒక వైస్ ప్రెసిడెంట్, బోర్డు మెంబర్లు ఒక్కొక్కరు 40,000 50,000 మందికి రిప్రజెంటేటివ్ ఉన్న మేము ఒక రిప్రజెంటేషన్ ఇయ్యడానికి కూడా మరి అంత భయంగా ఎందుకు ఈరోజు మినిస్టర్ గారు ఉన్నారో మాకు తెలియలేదు. మరి నిన్న కూడా మేము రిక్వెస్ట్ చేసినాము, మరి బోర్డు యంత్రాంగాన్ని కూడా అడుగుతా ఉన్నాము. ఇన్నేళ్ళు 20 ఏళ్ళ నుంచి మేము చూస్తా ఉన్నాము, ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? ప్రజలకు ఒక అవకాశం ఇస్తుండే, ఎక్స్ బోర్డు మెంబర్లకు, ఎక్స్ వీపీలకు ఒక అవకాశం ఇస్తుండే మాట్లాడడానికి. ఈరోజు ఏమైంది? ప్రజాస్వామ్యం లేదా? ఎలక్షన్లు పెట్టక డెమోక్రసీ మొత్తం చంపేస్తా ఉన్నారు. అంటే మీ రాజ్యంలో ఇలాగే ఉంటుందా? ప్రజలను కలవనియారా? ఇది నార్త్ కొరియాలో ఓ కిమ్ జాంగ్ ఉంటాడు కదా, ఆయన పాలించినట్టు ఉన్నది. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ లాగా ఉన్నది. అంటే ఎందుకు ఇట్లా ప్రజలను ఎందుకు దూరం చేస్తా ఉన్నారు? మీకు ఎందుకంత భయం? మేమేమంటాం? కొడతామా? తిడతామా? మేము అడిగేది ఒకటే, మా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రజల ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి తీసుకొచ్చి మేము ముందుకు తీసుకొని వచ్చాం. ఎందుకు మమ్మల్ని కలవనివ్వరు? నిన్న కూడా అడిగాం, బోర్డు యంత్రాంగాన్ని కూడా అడిగాం, నిన్న రిక్వెస్ట్ చేసినాం, సార్ మేము ఎలాంటి ధర్నాలు చేయట్లేదు, ఎలాంటి కూడా మేము ఇట్లాంటి ఇష్యూస్ చేయము, ఉద్యోగ రిప్రజెంటేషన్ ఇస్తాం సార్, ప్రజలను ఒక్కసారి కలవనివ్వండి, ఇక్కడ బాధలను చెప్పనివ్వండి. ఎవరు కూడా పట్టించుకోలేదు. 10 ఏళ్ళు అవుతుంది, జనవరి 2015 నుంచి ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ పెట్టకుండా టైం పాస్ చేస్తూ ఉన్నారు. ఇలాంటిది అవసరమా అని చెప్పడానికి ఒక మెమరాండం ఇవ్వడానికి కూడా మరి ఎవరు కూడా, మరి ఈరోజు మేము వచ్చినప్పుడే కలిసినాం. మరి ఎమ్మెల్యే గారు కూడా అడిగాం, సార్ మాకు ప్రోటోకాల్ లేదంట, మీరని ఇవ్వమని చెప్పండి. వాళ్ళు ఇచ్చినారంట, సంతోషమే. కానీ డెఫినెట్గా ప్రతి ఒక్క రిప్రజెంటేటివ్ని కలిసే విధంగా ప్రోగ్రాంలు ఉండాలి, కానీ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటారు ఇది. మరి ఎందుకు ప్రజలను ఎందుకు కలవనివ్వలేదు? ఈరోజు ఒక ఇద్దరు సిటిజన్స్ కంటోన్మెంట్ నుంచి ఒక ఇద్దరు సిటిజన్స్ కలవలేదు. ఎందుకు అంటే వాళ్ళ పార్టీ మన నాయకులకు ప్రోటోకాల్ ఉందంట, అన్నీ ఉన్నాయంట, కానీ మాకు ప్రోటోకాల్ లేదంట. ఎప్పుడు ఈ విధంగా జరగలేదు. బోర్డు యంత్రాంగాన్ని మళ్ళీ ఒక్కసారి హెచ్చరిస్తూ ఉన్నాం, ఇలాంటి వన్ సైడెడ్ లైన్స్ చేయకండి. మేము కూడా ప్రభుత్వం ఉన్నప్పుడు డెఫినెట్గా అందరికీ కూడా, అందరు వైస్ ప్రెసిడెంట్ ఎవరు ఉన్నా సరే అందరికీ కూడా అవకాశం ఇచ్చినాం. మీరు డెఫినెట్గా నెక్స్ట్ టైం నుంచి ఇలా కాకుండా ప్రజలకు ఒక ఏదైతే గొంతున్నదో దాన్ని నొక్కకుండా చూడాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి బోర్డు యంత్రాంగాన్ని కూడా చెప్తా ఉన్నాం. Thank you.